ప్రజలను ఆకర్షిస్తున్న బ్రదర్స్ యూత్ గణేష్ మండలి సృజనాత్మకతతో సెట్టింగ్, అలరిస్తున్న మండపం. సృజనాత్మకతకు పదును పెట్టి వైవిధ్య భరితంగా గణేష్ మండపాలను ముస్తాబు చేశారు. నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలో శివలింగంపై పాలతో అభిషేకం చేస్తున్న వినాయకుడి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. శివలింగంపై పాలతో అభిషేకం చేస్తున్న గణనాథుడి విగ్రహాన్ని పూజలు నిర్వహించారు సొసైటీ చైర్మన్ దంపతులు. నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలో బ్రదర్ యూత్ సభ్యులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా తమ ఆధ్వర్యంలో గణనాథుడి విగ్రహం ఏర్పాటు చేశారు. లింగంపై గణనాథుడు పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యకు పూజలు చేయడానికి భక్తులు బాగానే వస్తున్నారు. మంగళవారం కుటుంబ సమేతంగా గణనాథుడికి సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమాన్లు దంపతులు పూజా కార్యక్రమం నిర్వహించి ప్రసాదాన్ని భక్తులందరికీ పంచారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు హనుమాన్లు మాట్లాడుతూ నాళేశ్వర్ బ్రదర్ యూత్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. శివలింగానికి పాలాభిషేకం చేస్తున్న వెరైటీ గణపతిని పెట్టడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రదర్స్ యూత్ సభ్యులందరూ పాల్గొన్నారు.
నాళేశ్వర్ గ్రామంలో బ్రదర్ బ్రదర్స్ యూత్ వారు ఏర్పాటు చేసిన శివ శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యను చూడడానికి భక్తులు అధికంగా పోటీ పోటెత్తున్నారు. గత ఏడు సంవత్సరాల నుండి బ్రదర్స్ యూత్ వారు వారి ఆధ్వర్యంలో గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్తదనాన్ని చూపిస్తూ అలాగే ఈ సంవత్సరం కూడా శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యని కొలువు తీరడం జరిగింది. ఈ గణపయ్యని చూడడానికి ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు కుటుంబ సమేతంగా ఇట్టి గణపతికి పూజా కార్యక్రమం నిర్వహించి పాడి పంటలతో పుష్కలంగా పంటలు పండాలని, ప్రజలంతా ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి పూజ నిర్వహించి అనంతరం ప్రసాదాన్ని పంచడం జరిగింది. అలాగే బ్రదర్స్ యూత్ వారు ఏర్పాటు చేస్తున్న గణపయ్యకు మంచి విశేష స్పందన ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి కొత్తదనంతో గణపతిని ఏర్పాటు చేసి వివిధ రకాల్లో గణపయ్యను నాళేశ్వర ప్రజలకు చూపెట్టాలని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ వారికి గత ఏడు సంవత్సరాల నుండి ప్రజలకు కొత్తదనాన్ని చూపి.